ఈ ముధోల్ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల నేస్తం, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఎవరికే కష్టాలు వచ్చినా తన దగ్గర వెళ్తే 2 నిమిషాల్లో ఆ ప్రాబ్లంను సాల్వ్ చేసే నాయకుడు మన భోస్లే నారాయణరావు పటేల్ గారు, మాజీ శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. అతని యొక్క జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఈరోజు భైంసాపట్నంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడ ఉన్నటువంటి రోగస్తులకు, అదేవిధంగా పేషెంట్లకు పండ్లను, అదేవిధంగా బిస్కెట్లు, అదేవిధంగా రగ్గులను, బిస్తర్లను, దుప్పట్లను అక్కడ పంపిణీ చేయడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మన నారాయణరావు పటేల్ గారి అభిమానులు, అదేవిధంగా కార్యకర్తలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని రోడ్డు మీద ఉన్నటువంటి అభాగ్యులను కూడా అక్కడ ఈ విధంగా చెద్దర్లు కప్పుతూ వాళ్ళను ఈ విధంగా ఒక పూట ఫ్రూట్స్, అదేవిధంగా బిస్కెట్లను ఇస్తూ, అదేవిధంగా అక్కడ ఈ దుప్పట్లను అక్కడ కప్పి వాళ్ళకు ఈ జన్మదిన వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నమాట. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మన రాబోయే కాలంలో ఇప్పుడు రేపో ఎల్లుండో కుబీర్ మార్కెట్ కమిటీ చైర్మన్ శంకర్ చంద్రే గారు, అదేవిధంగా భైంసా మండల అధ్యక్షుడైనటువంటి రామచంద్ర రెడ్డి గారు, అదేవిధంగా భైంసా టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి మన షాహిద్ భాయ్ గారు, ముత్యం రెడ్డి గారు బ్లాక్ అధ్యక్షులు, అదేవిధంగా మన నరేందర్ గారు కుబీర్ మండల పార్టీబీ గ్రామస్తులు, అదేవిధంగా సాహెబ్రావు గారు, అదేవిధంగా తదితర కార్యకర్తలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మన నారాయణరావు పటేల్ గారి జన్మదిన వేడుకలను అక్కడ ఈ విధంగా కొన్ని వందల మంది కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి అక్కడ ఈ జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగిందన్నమాట. అంతేకాకుండా ఇక్కడ మన రామచంద్రరెడ్డి గారు, శంకర్ చంద్ర గారు, అదేవిధంగా షాహిద్ భాయ్ గారు, ముత్యంరెడ్డి గారు మాట్లాడుతూ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఏ రాత్రికి వచ్చినా కూడా కష్టాల్లో ఉన్న వాళ్ళకు ఆదుకునే నాయకుడు ఈ రోజులలో మన నారాయణరావు పటేల్ గారు మాత్రమే. ఎందుకంటే ఈ ముధోల్ నియోజకవర్గంలో కంటి ఆసుపత్రి చూసినా, డిగ్రీ కళాశాల చూసినా, నీళ్లు లేని సమయంలో ప్రతి గల్లీ గల్లీ వాడవాడ ట్రాక్టర్లతో, ట్రాలీలతో నీళ్లు పంపించి అందరి దాహాన్ని తీర్చినటువంటి నాయకుడు కావచ్చు. అదేవిధంగా ఈ రోడ్లు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఈ ముధోల్ నియోజకవర్గంలో జరిగినటువంటి డెవలప్మెంట్ మొత్తము నారాయణరావు పటేల్ గారి పీరియడ్లో మాత్రమే, అతని యొక్క పాలనలో మాత్రమే జరిగిందని, ఇప్పటివరకు అలాంటి అభివృద్ధి జరగలేదు, జరగబోదు కూడా. ఇప్పటికీ మన నారాయణరావు పటేల్ గారు ఎమ్మెల్యేగా లేకపోయినా కూడా మన అధికార పార్టీలో ఉండి ముధోల్ నియోజకవర్గంలో జరిగే డెవలప్మెంట్ గురించి ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ముధోల్ నియోజకవర్గం యొక్క అభివృద్ధి కోసము పాటుపడుతున్నారని అక్కడ తెలపడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే మన కుప్టివర్ని సర్పంచ్ రమేష్ గారు పాల్గొన్నారు.
మాజీ శాసనసభ్యులు, ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ భోస్లే నారాయణరావు పటేల్ గారి జన్మదినం సందర్భంగా ముధోల్ నియోజక ప్రజల అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఇటువంటి నాయకులు మన నియోజకవర్గానికి అతి అవసరం. నారాయణరావు పటేల్ మాధవ సేవ హీచ్ మానవ సేవ, మానవ సేవ హీచ్ మాధవ సేవ, ఈ నినాదంతోనే ముందుకు నడుపుతూ మన ముధోల్ నియోజకవర్గానికి సస్యశ్యామలంగా చేద్దామన్నట్ల సత్తా మీద ఉండని ఉండకపోని, ఎమ్మెల్యే ఉండని ఉండకపోని, మన ముధోల్ నియోజక ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ సేవ చేస్తూ దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి నియోజకవర్గం అభివృద్ధి దిశగా తీసుకువెళ్తున్నారు. కాబట్టి వాళ్ళ జన్మదినం సందర్భంగా ఆయన ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలని, మరి ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ సుఖశాంతి కలగాలని, మరి నారాయణరావు పటేల్ గారు 100 సంవత్సరాలు బతకాలని నేను మా ముధోల్ నియోజకవర్గ ప్రజల తరపున బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఈ నినాదంతోనే నేను వాళ్ళ అందరికి ధన్యవాదాలు చెప్తూ, మరి ఇంకొకసారి నారాయణరావు పటేల్ గారికి ధన్యవాద, జన్మదినం శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. నారాయణరావు పటేల్ గారి నాయకత్వం, నారాయణరావు పటేల్ గారి నాయకత్వం. శుభాకాంక్షలు చెప్తూ అభివృద్ధి దిశగా వెళ్తూ భైంసా పట్టణానికి రెండు బైపాస్ రోడ్డు చేస్తూ పేదల కోసం గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ వాళ్ళ తండ్రి పేరుతో తీసుకొచ్చిన ఘనత నారాయణరావు పటేల్కే. ఈ దేశంలో, ఈ తెలంగాణలో, ముధోల్లో ఐ హాస్పిటల్ వాళ్ళ ఫాదర్ పేరుతో తీసుకొచ్చిన ఘనత నారాయణరావు పటేల్కే దక్కుతుంది. మరి అదే కాకుండా భైంసాలో ఒక జమానాల బోర్ పడకుండా నీళ్లు లేకుండా ఉన్న భైంసా పట్టణానికి సుద్దవాగు ప్రాజెక్ట్ తెచ్చిన ఘనత నారాయణరావు పటేల్కే. ప్రతి విలేజ్లో వాటర్ ట్యాంక్ కడుతూ, అప్రోచ్ రోడ్లు తీసుకొస్తూ, ఇందిరమ్మ ఇల్లులు ప్రతి విలేజ్కు తీసుకొచ్చిన ఘనత నారాయణరావు పటేల్కే. ఈ రోజు ప్రభుత్వంలో ఉన్న అప్పటికి మరి ప్రతి విలేజ్లో అనుకోండి, ప్రతి టెంపుల్కు అనుకోండి, ప్రతి మస్జిద్లో అనుకోండి, ప్రతి బుద్ధ విహార్కు అనుకోండి, గవర్నమెంట్కు ఏం చేస్తున్నారో కానీ డబ్బులు తీసుకొచ్చి అభివృద్ధి దిశగా ముధోల్ నియోజకవర్గానికి తీసుకువెళ్తున్న నారాయణరావు పటేల్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ జై హింద్, జై కాంగ్రెస్.
ముధోల్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరికీ నమస్కారం. మరి ఈరోజు నారాయణరావు పటేల్ గారి జన్మదినం సందర్భంగా వారికి కార్యకర్తలందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, నారాయణరావు పటేల్ గారు మిత్రులు అన్నట్టు మానవ సేవయే మాధవ సేవ అన్న నిదానంతోనే ఆయన రాజకీయంలోకి రావడం జరిగింది. మరి అదే పంథాలో ఆయన ఈరోజు నడుస్తూ మనందరినీ నడిపిస్తున్నారు. కాబట్టి మరి ఆయన ఆయురారోగ్యాలు కూడా మరి 100 సంవత్సరాలు కనీసం ఆయన బతకాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
बोला एक मिनिट.
నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గౌరవనీయులు ప్రియతమ నాయకులు శ్రీ భోస్లే నారాయణరావు పటేల్ గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ముధోల్ నియోజకవర్గంలోని వివిధ మండలాల గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి గౌరవ నారాయణరావు పటేల్ గారు ఈ తాలూకా, ఈ ముధోల్ వెనుకబడ్డ నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో రుచి చూపించిన నాయకుడుగా ఆయన పేరు చిరస్మరణీయం. మరి అదేవిధంగా నియోజక అభివృద్ధి ధ్యేయంగా తనను నమ్ముకున్న కార్యకర్తల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోతున్న నాయకుడు నారాయణరావు పటేల్ గారు.
శంకర్
మరి అలాంటి నాయకుడు పుట్టినరోజు మనమందరం జరుపుకోవడం ఇలా సంతోషకరం.
శంకర్ శంకర్
మరి రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమైనప్పటికీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా తలవంచకుండా తనదైన శైలిలో ముందుకెళ్తూ కార్యకర్తల్ని ముందుకు నడిపిస్తున్న నాయకుడు నారాయణరావు పటేల్ గారు. మరి అలాంటి నాయకుడికి భగవంతుడు భవిష్యత్తులో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించడానికి కావలసిన ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నారాయణరావు పటేల్ గారి నాయకత్వం, నారాయణరావు పటేల్ గారి నాయకత్వం.